సంసారం అనేటువంటి సాగరాన్ని, ఈ జగత్తు అనేటువంటి ఈ జీవితం, ఈ జీవితం సంసారం అనే సాగరం అండి. ఈ ఈ భవసాగరాన్ని ఈ భవసాగరాన్ని నన్ను దాటి, ఈ భవసాగరాన్ని దాటించాడండి. ఎవరు దాటించారు? సద్గురు. తర్ ఆయో, ఇది దాటి నేను ఆ భవసాగరాన్ని దాటి వచ్చి నేను ఈ ధనాన్ని పొందాను. ఈ ధనం ఎవరండి? శ్రీకృష్ణుని పట్ల ఉన్నటువంటి ఆ భక్తి భావన, ఆ జ్ఞానము నేను పొందానండి. Hi my dear students and respected teachers, ఈ రోజు ఈ వీడియోలో భక్తి పద్ టెన్త్ క్లాస్ నుండి భక్తి పద్ లెసన్ లోని సెకండ్ పార్ట్ అంటే మీరాబాయి గురించి, మీరాబాయి యొక్క పద్ గురించి క్లియర్ గా తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. ముందుగా మీరాబాయి గురించి తెలుసుకుందాం. కవయిత్రి మీరాబాయి, కవయిత్రి స్త్రీలింగ, కవి పుంలింగ. मीराबाई के गुरु कौन है? रविदास। गुरु पुंलिंग, गुरुआई स्त्रीलिंग। मीराबाई का जन्म चौदह सौ अठानबे चौदह सौ अठानबे में और पंद्रह सौ तिहत्तर में उनकी मृत्यु हुई। उनका जीवन काल चौदह सौ अठानबे पंद्रह सौ तिहत्तर। प्रमुख रचना, प्रसिद्ध रचना इनकी मीराबाई पदावली। मीराबाई कृष्णोपासक कवित्व में श्रेष्ठ है। కృష్ణోపాసక్ మోస్ట్ ఇంపార్టెంట్ సంధి విచ్చేదండి. కృష్ణ ప్లస్ ఉపాసక్, కృష్ణ ప్లస్ ఉపాసక్, ఉపాసక్ అంటే భక్త్ అండి, ఉపాసక్ అంటే భక్త్. कृष्णोपासक, कृष्णोपासक कृष्ण का उपासना करने वाले जो भक्तों में మీరాబాయి శ్రేష్ఠ हैं, అందరికంటే గొప్పదండి. కృష్ణుని ఉపాసించే ఆరాధించేటువంటి వాళ్ళలో అగ్రగణ్యురాలు ఎవరండి అంటే మీరాబాయి. టాప్ పొజిషన్ లో ఉంది ఎవరంటే మీరాబాయి. అసలు శ్రీకృష్ణుడు అనగానే భక్తురాలు ఎవరు గుర్తొస్తారంటే మీరాబాయి. ఎప్పుడో పద్నాలుగు వందలు అంటే దాదాపుగా ఐదు వందల సంవత్సరాల క్రితం, ఐదు వందల సంవత్సరాల క్రితం ఆవిడ పాడినటువంటి ఆ పద్ ఈ రోజు కూడా మనం చెప్పుకుంటాం. మీరాబాయి कृष्णोपासक कवित्व में श्रेष्ठ, माधुर्य भाव प्रकट में पटु है। మాధుర్య భావ్, మీరాబాయికి భక్తి కిస్ ప్రకార్ కి హై అని అంటాడండి. మాధుర్య భావ్ ఎలాంటిదండి? మాధుర్య భావ్. మాధుర్య భావ్ అంటే రవిదాస్కి భక్తి దాసి భక్తి అండి, మీరాబాయి భక్తి మాధుర్య భక్తి అండి. మాధుర్య భావం అంటే శ్రీకృష్ణుడు తన భర్తలాగా ఊహించుకోవడం, శ్రీకృష్ణుడు తన భర్తలాగా ఊహించుకొని ఆ ఆరాధించడం, ఆ దేవాలయాలకు వెళ్ళి ఆ శ్రీకృష్ణ మందిరాలకు వెళ్ళి ఆ శ్రీకృష్ణుని చూస్తూ ఆరాధిస్తూ తన పాటలు పాడడం. వాస్తవంగా మీరాబాయి ఒక యువరాణి అండి. చిన్న వయసులో శ్రీకృష్ణ పట్ల ఆకర్షితురాలైతే వాళ్ళ నాన్నగారు ఏం చేస్తారంటే మేవాడ్ రాజు అనేటువంటి భోజరాజుకి ఇచ్చి వివాహం జరిపిస్తారు. కొద్ది కాలానికి భోజరాజు చనిపోవడంతో అతి చిన్న వయసులోనే విధవగా మారిపోతుంది. అంతఃపురంలో ఆ రాణిగా ఉండాల్సిన తను ఆ అంతఃపురాన్ని త్యజించి, ఆ నగలని ఆ వైభవాన్ని త్యజించి శ్రీకృష్ణుని మందిరాల వైపు ఆకర్షితురాలు అవుతుంది. శ్రీకృష్ణుని యొక్క మందిరాల్లో తిరుగుతూ ఆ పద్యాలను పాడుకుంటూ ఆ వీధుల్లో తిరుగుతుంటుంది. అందరూ పిచ్చి వాళ్ళు అనుకుంటారు, తమ వంశానికి చెడ్డ పేరు తెస్తుందని. ఆ చివరికి వాళ్ళ అత్తగారు అలాగే వాళ్ళ మరిది రాణా ఇద్దరు కూడా కలిపినటువంటి ఆహార పదార్థాన్ని పంపిస్తారు. ఆ విషంతో ఉన్నటువంటి ఆహార పదార్థాన్ని కూడా స్వీకరిస్తుందండి. ఎవరు? మీరాబాయి. ఎందుకంటే తన బ్యాక్ బోన్, తను కాపాడేవాడు ఎవరున్నారు అంటే శ్రీకృష్ణుడు ఉన్నాడు. శ్రీకృష్ణుడు మనం లెసన్ లోకి వెళ్దామండి. శ్రీకృష్ణుడు మనం గిరిధర్ అంటామండి. గిరిధర్, గిరిధర్ కౌన్ సా సమాస్ హై? बहुरी समास. గుర్తుపెట్టుకోండి. గిరిధర్, గిరి का धारण करने वाला कौन है? श्री कृष्ण। गिरिधर, गिरिधर ఆల్సో बहुरी समास అండి. नागर, नागर का अर्थ होता है चतुर, नागर का अर्थ होता है चतुर। శ్రీకృష్ణ చతుర్ है, చాలా ఇంటెలిజెంట్, చాలా మాయలు తెలిసిన వాడు శ్రీకృష్ణ భగవంతుడు, శ్రీకృష్ణ పరమాత్ముడు. సో గిరిధర్ నాగర్ హే. ఈ గిరిధర్ నాగర్ ఎవరయ్యా ఇతను అంటే మీరాకే ప్రభు, మీరాకే ప్రభు, ప్రభు ప్రభు భగవాన్ స్వామి, భగవాన్ స్వామి గుసయ్యా स्वामी लाल अर्थ होता है भगवान ईश्वर स्वामी लाल गुसैया। మీరా కే ప్రభు గిరిధర్ నాగర్. మీరా ప్రభు ఎవరండి? గిరిధర్. గిరిధర్, గిరి, గిరి అంటే పహాడ్ అండి. గిరి అంటే ఏంటండి? పహాడ్ को धारण करते हैं। पहाड़, पहाड़ पर्वत, पहाड़ को धारण करते हैं कौन? श्री कृष्ण। సో इसी इसीलिए हम శ్రీకృష్ణ को గిరిధర్ कहते हैं. అందుకని మనం శ్రీకృష్ణ గిరిధరుడు అంటాం. అర్థమైందండి? ఆ గిరిధరుడు ఎవరండి? मीराबाई के प्रभु हैं, मीराबाई के प्रभु हैं। ఏ बहुत चतुर हैं, बहुत चतुर हैं, చాలా తెలివైన వాడు, చాలా మాయలు తెలిసిన వాడు. మరి ఇలాంటి మాయలు తెలిసిన తను తనని బ్రతికించాడు కదండి. ఆ విషంతో కూడిన ఆహారాన్ని తీసుకున్నా కూడా తనని మాయ చేసి బతికించాడు. మరి అంత గొప్ప లీలలు కలిగినటువంటి ఆ భగవంతుణ్ణి, అతని యొక్క కీర్తిని, కీర్తిని ఏమన్నారు ఇక్కడ? జస్ అన్నారండి. జస్ అంటే యష్ అండి. జస్ అంటే యష్. ఇది తత్సమ తద్భవ గుర్తుపెట్టుకోవాలండి. జస్ యష్, జస్ యష్, యష్ ఆపోజిట్ అపయష్ అండి. అపయష్, యష్ ఆపోజిట్ అపయష్, అపకీర్తి. అయష్ అని కూడా అనొచ్చండి, అపకీర్తి. హరక్ అంటే హర్ష, హర్ష. ఇది తత్సమండి, హరక్ తద్భవం అండి. హర్ష, హర్షతో, సంతోషంతో, ఆనందంతో నేను నా భగవంతుని యొక్క కీర్తిని గాయో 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 ఆయో సవాయో ఖోవాయో అపనాయో. జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే చివర్లో యో అనే సౌండ్ మనకి ఏ భాషలో ఏ బోలీలో కనబడుతుందంటే బ్రజ్ అండి, బ్రజ్ లో కనబడుతుంది. అందుకే మీరాబాయి భాష బ్రజ్ భాష అండి. మీరాబాయి భాష బ్రజ్ భాష. భాషలో ఈ విధంగా సౌండ్ వస్తుందండి, యో ఆయో అలా. లాస్ట్ లైన్ మీకు పూర్తిగా అర్థమైంది కదండి. మీరాకే ప్రభు గిరిధర్ నాగర్, మీరా యొక్క ప్రభు గిరిధరుడైనటువంటి శ్రీకృష్ణుడు నాగర్ హే బహుత్ చతుర్ హే, చాలా చాలా తెలివైన వాడు, చాలా మాయలు తెలిసిన వాడు. హరక్ హరక్ జస్ గాయో, ఆయన యొక్క కీర్తిని, ఆయన యొక్క ఫేమ్ ని నేను సంతోషంతో పాడుతాను. సంతోషంతో పాడడాన్ని ఏమన్నారండి? గానా. గానా అంటే గాయో.
అయితే ఈ శ్రీకృష్ణుడు అనేటువంటి ఆ భక్తిని, ఆ వస్తువుని, ఆ వస్తువు ఆ వస్తువు అమోలక్, ఈ వస్తువు చాలా అమూల్యమైనదండి. శ్రీకృష్ణుని పట్ల భక్తిని కలిగి ఉండేటువంటి ఆ వస్తువు, ఆ వస్తువు చాలా అమూల్యమైంది, చాలా అమూల్యమైన వస్తువు అండి ఇది. ఆ శ్రీకృష్ణుని యొక్క భక్తిని కలిగి ఉండడం అనేది ఒక అద్భుతమైనటువంటి అమూల్యమైనటువంటి వస్తువు. అమూల్య అనేదానికి కూడా మరలా అమూల్య అనేదానికి అమోలక్, ఇది కూడా తత్సం తద్భవం అండి. అమూల్య, అమూల్య తత్సం అండి. అమోలక్ చాలా విలువైంది, ఇన్వాల్యుబుల్ అంటే దానికి వెల కట్టలేమండి. ఆ వస్తువు, వస్తు ఏకవచనం అండి. వస్తు ఏ, వస్తు ఏకవచన్, వస్తు ఏ చీజ్ అంటామండి. ఏమంటామండి? చీజ్ ఏకవచన్, చీజే. వస్తు అమోలక్ ది మారే సద్గురు. The the అంటే దియా, క్రియాపదం అంటే ది. ఎవరిచ్చారంట? మారే, మారే అంటే హమారే, హమారే సద్గురు, హమారే సద్గురు. సత్ అనేది ఉపసర్గ అవుతుందండి, గుర్తుపెట్టుకోవాలండి. సత్ ప్లస్ గురు, సత్ అనేది ఉపసర్గ అవుతుంది. ఈ సద్గురు అనేది కర్మధారయ సమాసం అండి. సద్గురు అనేది కర్మధారయ సమాస్. సద్గురు ది మారే సద్గురు. ఇవి సద్గురు ఎవరండి? గురువు కౌన్ హే? రైదాస్. ఈ రైదాస్ గారు కిరప, మోస్ట్ ఇంపార్టెంట్ తత్సం తద్భవం అండి. కిరప అందాన్ని తత్సం ఏంటయ్యా అంటే కృప అండి. కృప తత్సం తద్భవ్ కిరప. దయతో, దయతో నన్ను శిష్యురాలుగా అపనాయో, శిష్యాకే రూపమే అపనాకర్, శిష్యాకే రూపమే అపనాకర్, శిష్యురాలుగా నన్ను స్వీకరించి దయతో ఈ అమూల్యమైన వస్తువుని మా గురువు గారు నాకు ఇచ్చారు. ఆ భక్తిని, శ్రీకృష్ణుని పట్ల ఆ భక్తిని, అమూల్యమైనటువంటి ఆ భక్తి అనేటువంటి ఆ భావనను నాకు ప్రసాదంగా ఇచ్చింది, నన్ను శిష్యురాలుగా స్వీకరించి నాకు ఇచ్చింది ఎవరయ్యా అంటే సద్గురు. సద్గురు కౌన్ హే? రైదాస్. ఆ అద్భుతమైన వస్తువుని, ఆ శ్రీకృష్ణుడు అనేటువంటి ఆ ధనాన్ని, ఆ రత్నాన్ని నాకు ధన నాకు గిఫ్ట్ గా ఇచ్చాడు. నన్ను శిష్యురాలిగా స్వీకరించి దయతో కృపా కర్కే కిరపా కర్ ముझे अपना है, ముझे శిష్య के రూప్ మే అప్నా కర్, నన్ను శిష్యురాలుగా స్వీకరించి ఆ వస్తువుని, అమూల్యమైన వస్తువుని నాకు ఇచ్చారు. ఎవరండి? మా గురువు గారు, మా సద్గురు. మరి ఇలాంటి వస్తువు నేను పొందాను. పాయో పొందడాన్ని ఏమన్నారండి? పాయో పానా, పానా ఆపోజిట్ ఖోనా అండి. పానా ఆపోజిట్ ఖోనా, విలోమ శబ్దాన్ని. పాయోజీ మేతో మై అండి, మై అన్నారు ఇక్కడ. ఇది బ్రజ్ భాషలో అలాగే ఉంటుందండి. మై, మైతో పాయోజీ మేతో ఏం పొందిందంట? రామ్ రూపి, రాముడన్నా మరి భగవంతుడు పరమాత్ముడు శ్రీకృష్ణుడేనండి. రామ అవతారమైన శ్రీకృష్ణుడే. రామ రూపి రత్న రతన్, రత్నాన్ని మళ్ళీ తసం తత్వం వస్తుందండి. రత్న చూడండి ఇక్కడ పాయోజీ మే తో రామ రతన్ ధన పాయో. ధన్ అంటే పైసా, విత్ విత్ సంపత్తి సంపత్తి, దౌలత్, అర్ధ అర్ధ, పాయో. పానా అంటే మళ్ళీ సేవండి, పాయో అంటే పానా ఖోనా ఆపోజిట్ అండి. సో నేను అమూల్యమైనటువంటి ఆ రత్నాన్ని, ఆ రామరత్నాన్ని, రామరత్నాన్ని పొందడం అంటే అమూల్యమైన ఆ భక్తిని నేను పొందాను. ఆ శ్రీకృష్ణుని పట్ల ఆ భక్తిని నేను పొందాను. ఆనందంతో నేను నన్ను చూడండి, ఆ శ్రీకృష్ణుని పట్ల నేను పాయోజీ మేతో రామ రతన ధన పాయో, ఆ అమూల్యమైనటువంటి ఆ రత్నాన్ని నేను పొందాను, ఆ ధనాన్ని నేను పొందాను. ఎలా పొందింది? ఆ వస్తు అమోలక్, ఆ వస్తువు చాలా అమూల్యమైంది, ఆ వస్తువు చాలా అమూల్యమైంది. ఆ వస్తువుని ఆ వస్తు అమోలక్ ది మారే సద్గురు. ది అంటే ఇచ్చారండి. ఎవరు ఇచ్చారు? హమారే సద్గురు, మా సద్గురు దయతో కిరపాకర్ అపనాయో, నన్ను శిష్యురాలుగా స్వీకరించి దయతో నాకు అమూల్యమైనటువంటి ఆ వస్తువుని నాకు గిఫ్ట్ గా ఇచ్చారండి. అది జనము జనముకి జనము జనము, ఇది కూడా జన్మ అండి. తత్సం తద్భవం అండి. తత్సం జన్మ జనం అండి. తత్సం జన్మ జనం అనేది తద్భవం అండి. జనము జనముకి, ఈ జనము జనము అవ్యయభావ సమాసం అండి. జనము జనముకి పూంజీ పాయి, పాయి పాయో పాయి పానా, పానా అంటే పొందడం అండి. పానా అంటే చెప్పుకున్నాం మనం పొందడం. జనము జనముకి పూంజీ పాయి, ఒక జన్మ కాదండి, జన్మ జన్మలకు కావాల్సినటువంటి ఆ ధనాన్ని నేను పొందాను, ఆ మూలధనాన్ని నేను పొందాను, ఆ ఇన్వెస్ట్మెంట్ నేను పొందాను. అంటే భక్తి అనేటువంటిది మన జీవితంలో, మన జీవితంలో ఎంతైతే భక్తి కావాలో, ఒక లిమిట్ ఇంత భక్తి ఉండాలి మన జీవితంలో అని మనం క్యాలిక్యులేట్ చేస్తే, ఆ భక్తి ఒక జీవితానికి కాదండి, ఇంకో జీవితానికి కాదండి, ఇంకో జన్మకు కాదండి, ఇంకో జన్మ, ఇలా జన్మ జన్మలకు కావాల్సినటువంటి భక్తిని నేను ఇప్పుడు పొందానండి. ఎన్నో జన్మల భక్తిని, జన్మ జన్మలకి నా శ్రీకృష్ణుడు నాతో పాటు ఉన్నాడు అనేది ఆ భక్తిని నేను పొందాను, ఆ ధనాన్ని పొందాను, ఆ మూలధనాన్ని నేను పొందాను, ఆ పెట్టుబడిని నేను పొందాను, ఆ ఇన్వెస్ట్మెంట్ నేను పొందాను. ఆ మూలధనాన్ని ఏమన్నాడండి? పూంజీ అన్నాడు. ఏమన్నాడండి? పూంజీ. జనము జనముకి పూంజీ పాయి. ఎంత లెక్క మీరాబాయి, జన్మ జన్మలకు సంబంధించినటువంటి ఆ భక్తిని నేను పొందాను. ఆ పొందడం కోసం జగమే జగ్ రాసుకోవాలండి. జగ్ దునియా, దునియా సంసార్ భవ, సంసార్ భవ, మోస్ట్ ఇంపార్టెంట్ భవ. జగమే సభీ ఖోవాయో, ఖోనా, ఖోనా అంటే చెప్తున్నాం పానా ఆపోజిట్ చెప్తున్నాం, ఖోనా పోగొట్టుకున్నాను. ఈ జగత్తులో చాలా వదిలేసి వచ్చాను. మనం ఒకటి పొందాలంటే ఒకటి పొందాలంటే చాలా మనం వదిలేసుకోవాలండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు టాప్ అవ్వాలి అంటే, అసలు మీరు టాప్ రావాలి, నాకు ఐదు వందల తొంభై రావాలి, ఐదు వందల తొంభై ఐదు రావాలి అని అనుకుంటే చాలా వదిలేయాలండి. టీవీ వదిలేయాలి, సెల్ ఫోన్ వదిలేయాలి, క్రికెట్ వదిలేయాలి, సినిమా వదిలేయాలి, ఫంక్షన్స్ వదిలేయాలి, అనేక రకాలుగా మీరు అనేక రకాలుగా వదులుకోవాలి. ఈవిడేం వదిలిందండి? అంతఃపురాన్ని వదిలింది, నగల్ని వదిలింది, వైభవాన్ని వదిలింది, పేరు ప్రఖ్యాతులు వదిలింది, అన్ని వదిలేసి మీ శ్రీకృష్ణుని వైపు, శ్రీకృష్ణ మందిరాల వైపు నడిచింది. ఆ భక్తిలో లీనమైపోయింది.
అలా లీనమైపోయినప్పుడు ఆ రవిదాస్ గారు స్పీచెస్ ఇస్తూ తిరుగుతున్నప్పుడు అప్పుడు ఆవిడ శిష్యురాలుగా స్వీకరించి ఆయనకు అద్భుతమైనటువంటి ధనాన్ని ఇచ్చారని చెప్తూ ఉంటారు. సో జనము జనముకి పూంజీ పాయి, జన్మలకు కావాల్సినటువంటి మూలధనాన్ని నేను పొందాను. జగమే సభి ఖోవాయో, ఈ జగత్తులో చాలా వదిలేసుకుంటే కానీ నేను అది పొందలేకపోయానండి. మరి ఇప్పుడు ఈ పొందినటువంటి ధనం ఏదైతే ఉందో, ఆ భక్తి ఏదైతే ఉందో, ఆ జ్ఞానం ఏదైతే ఉందో, శ్రీకృష్ణుడిని చేరుకున్నటువంటి ఆ జ్ఞానం ఏదైతే ఉందో, ఆ భక్తి ఏదైతే ఉందో, ఆ జ్ఞానం అనండి లేకపోతే ఆ భక్తి అండి. ఈ జ్ఞానాన్ని ఇచ్చింది, ఆ ప్రసాదించింది ఎవరండి? జ్ఞాన మార్షానికి చెందినటువంటి రవిదాస్ గారు. జనము జనముకి పూంజీ పాయి జగమే సభి ఖోవాయో, ఈ జగత్తులో మొత్తాన్ని వదిలిపెట్టి వస్తే గాని నాకు ఇది లభించలేదు. మరి ఇప్పుడు లభించిన ఈ జ్ఞానం, ఈ ధనం ఖర్చున కూటై, ఖర్చు చేస్తానండి. ఖర్చు కన్నా ఖర్చు కన్నా ఆపోజిట్ కమానా అండి. ఖర్చు కన్నా ఆపోజిట్ కమానా. నేను ఈ పొందినటువంటి సంపాదించినటువంటి ఈ ధనం ఏదైతే ఉందో ఖర్చున కూటై, ఖర్చు కన్నే పరిధి నా కూటై, నేను ఎంత ఖర్చు చేసినా ఆ భగవంతుని యొక్క భక్తిని నేను స్మరిస్తూ స్మరిస్తూ పాడుతూ ఉన్నా, ఆ లీనమైపోయినా ఆ జ్ఞానాన్ని అందరికి చెప్తూ ఉన్నా, నా జ్ఞానం ఏమవుతుందండి? జ్ఞానం ఏమవుతుంది? ఖర్చు చేసే కొద్ది పెరుగుతుందండి. ఖర్చు చేసే కొద్ది ఏమవుతుంది? పెరుగుతుంది. ఖరచున కూటై చోరున లూటై, చోర్ చోర్ అంటే దొంగ అండి, నా లూటై, నా జ్ఞానాన్ని దొంగ కూడా దొంగతనం చేయలేడు, ఆ భక్తిని దొంగ కూడా దొంగతనం చేయలేడు. మరి ఏమవుతుంది సార్? దిన దిన బడతు సవాయో, దిన దిన అనేది మళ్ళీ అవ్యయభావ సమాసం. ఇందాక మనం జనం జనం అవ్యయభావ సమాసం అండి, అలాగే దిన దిన అనేది కూడా అవ్యయభావ సమాసం. బడత్ బడన అంటే పెరుగుతుంది రోజు రోజుకి. అది ఏమవుతుందయ్యా అంటే దిన దిన బడత్ సవాయో, సవా సవా అంటే వన్ వన్ బై ఫోర్ అండి. వన్ వన్ బై ఫోర్ అంటే మనకు వన్ వన్ బై ఫోర్ ని మనం సవా ఏక్ అంటామండి. సవా అన్నా కూడా అదేనండి. One one by four part ఏమవుతుందయ్యా రోజు రోజుకి అది పెరుగుతూ వెళ్తుంది, పెరుగుతూ వెళ్తూ ఉంది. కితనా భర్తా హై? సవా భర్తా హై. అది నా జ్ఞానము, ఆ భక్తి రోజు రోజుకి శ్రీకృష్ణ పట్ల ఉన్న భక్తి రోజు రోజుకి పెరుగుతూ వెళ్తూ ఉంది. ఎందుకంటే ఇదంతా నాకు సత్కి నావు, ఇది సత్ అండి, ఇది సత్యం అనేటువంటి నావ. నావంటే నౌక, నావంటే నౌక, నౌక, నౌక అంటే ఒక చిన్న పడవ లాంటిదండి. ఈ సత్కి నావు, ఈ నావండి, ఆ నావ, ఆ నావలో నేను ప్రయాణం చేశానండి. ఇది సత్యం అండి, ఇది భక్తి అనేటువంటి ఒక నావ. ఆ నావలో ఇది సత్యం అండి, నిజం అండి. సత్కి నావ నౌకమే ఖేవటియా, వెరీ ఇంపార్టెంట్ అండి. ఖేవటియా, ఆ పడవను నడిపేటువంటి నావికుడిని ఏమంటారండి? ఖేవటియా అంటారండి. ఆ పడవను నడిపే నావికుడు ఎవరండి? ఖేవటియా. నా ఖేవటియా ఎవరు? సద్గురు, సద్గురు రైదాస్ అండి. నా ఖేవటియా ఎవరు? నేను ఇక్కడ కూర్చున్నా అంతే, ఇక్కడ నేను ఇక్కడ ఉన్నానంతే, ఈ ఇక్కడ ఉన్న నన్ను సరైన మార్గంలోకి సరైన మార్గదర్శనం చేసి, ఆ సరైన మార్గదర్శనం చేసి నన్ను భవసాగర్, భవ భవ మీన్స్ దునియా, భవ అంటే ఏంటంటే దునియా. ఈ జగత్తుని, ఈ జగత్తుని సాగర్, సాగర్ అంటే సముద్రం అండి, సాగర్ అంటే సముద్ర, సముద్ర, జలధి, జలధి, వారిధి, అలాగే సరిత్పతి అంటామండి. సాగర్, సముద్ర, సరిత్పతి, భవసాగర్, ఈ సంసారం అనేటువంటి సాగరాన్ని, ఈ జగత్తు అనేటువంటి ఈ జీవితం, ఈ జీవితం సంసారం అనే సాగరం అండి. ఈ ఈ భవసాగరాన్ని, ఈ భవసాగరాన్ని నన్ను దాటి, ఈ భవసాగరాన్ని దాటించాడండి. ఎవరు దాటించారు? సద్గురు. తర్ ఆయో, ఇది దాటి నేను ఆ భవసాగరాన్ని దాటి వచ్చి నేను ఈ ధనాన్ని పొందాను. ఈ ధనం ఎవరండి? శ్రీకృష్ణుని పట్ల ఉన్నటువంటి ఆ భక్తి భావన, ఆ జ్ఞానము నేను పొందానండి. ఆ భవసాగరాన్ని దాటి వచ్చి నేను అద్భుతంగా శ్రీకృష్ణుని యొక్క భక్తిని నేను పొందగలిగాను. దానికోసం చాలా వదిలివేశాను, నేను పొందానండి. ఏం పొందాను? పాయోజీమైతే రామరత్న ధనపాయో, నేను రామరత్నాన్ని, ధనాన్ని నేను పొందాను. వస్తు అమోలఖే, ఈ వస్తువు అమూల్యమైంది. ఔర్ ది మారే సద్గురు, ఈ వస్తువు నాకు ఇచ్చింది నా గురువు గారు. కృపాకరపనాయో, దయతో నన్ను శ్రీ శిష్యురాలిగా స్వీకరించి నాకు ఈ అమూల్యమైన వస్తువు నాకు ఇచ్చారు. జన్మ జన్మకి పూంజిపాయి, ఈ వస్తువు జన్మ జన్మకి పూంజీ హై, జన్మ జన్మలకు సంబంధించినటువంటి నాకు మూలధనం, పెట్టుబడి, నా ఇన్వెస్ట్మెంట్ ఈ భక్తి అనేది, ఈ జ్ఞానం అనేది. జగమే సవి ఖోవాయో, దీనికోసం నేను జగత్తులో చాలా వదిలివేశాను. ఖరచిన కూటై, నేను పొందినటువంటి ఈ జ్ఞానం ఖర్చు చేసినా కూడా తరగదు. చోరున లూటై, ఏ దొంగ కూడా దాన్ని తస్కరించలేడు. దిన దిన బడతు సవాయో, డే బై డే ఏమవుతుందంటే ఇంక్రీజ్ అవుతుంది, పెరుగుతూ వెళ్తుంది. సత్కి నావు కేవటియా సద్గురు, ఈ సత్యం అనేటువంటి నావ, ఈ భక్తి అనేటువంటి నావలో నా కేవటియా ఎవరండి? పడవ నడిపిన నావికుడు ఎవరండి? సద్గురు. సద్గురు అంటే ఎవరండి ఇక్కడ? రైదాస్. సద్గురు అంటే ఎవరు? రైదాస్. రైదాస్ సత్కి నావు కేవటియా సద్గురు భవసాగరు తరు ఆయో, ఈ భవసాగరాన్ని, సంసారం అనేటువంటి జీవితాన్ని నేను దాటి వచ్చి, నేను దాటి వచ్చి భవసాగర్ పరాకర్ is వస్తువు को పాయి హై. మీరా కే ప్రభు, మీరా యొక్క ప్రభు అయినటువంటి గిరిధర్ నాగర్, ఎన్నో మాయ చేసిన ఆ శ్రీకృష్ణుడు గురించి, ఎన్నో ఎన్నో తెలివితేటలు కలిగిన ఆ శ్రీకృష్ణుడు గురించి హరత్ హరత్ జసుగాయో, సంతోషంతో నేను ఈ బృందావనంలో అతని లీలల్ని పాడుకుంటూ తిరుగుతూ ఉంటాను అని పాడుకుంటూ తిరుగుతుంది ఎవరండి? మీరాబాయి. ఈ పాట మీకు పూర్తిగా అర్థమైంది అనుకుంటాను. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే మీకు తప్పకుండా Rahman Hindi Teacher అనే ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ దగ్గర నుండి ఎక్కువ లైక్స్ ని కోరుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.